గాలికి కొట్టుకుపోయేది గడ్డిపోచలు మాత్రమే అని జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ను ఉద్దేశించి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. జగిత్యాలకు పట్టిన శనిపోయిందని నియోజకవర్గ ప్రజలు ఉత్సాహంగా ఉన్నారని అన్నారు. జగిత్యాల కేంద్రంలో నిర్వహించిన జిల్లా బీఆర్ఎస్ పార్టీ సమావేశంలో కేటీఆర్ పాల్గొని ప్రసంగించారు. కొన్ని సందర్భాల్లో కష్టాలు వచ్చినప్పుడు మనుషుల విలువ తెలుస్తుందని తెలిపారు. గాలికి గడ్డపారలు కొట్టుకుపోవు, గట్టి నాయకులు కొట్టుకుపోరని అన్నారు. గాలికి కొట్టుకుపోయేది గడ్డిపోచలు మాత్రమేనని తెలిపారు. కార్యకర్తలు ఎమ్మెల్యేను తయారు చేశారు గానీ ఎమ్మెల్యే కార్యకర్తను తయారు చేయలేదని తెలిపారు. ఇక వేల మంది కష్టపడితే ఎమ్మెల్యే అయిన వ్యక్తి ఇప్పుడు దొంగల్లో కలిశాడని మండిపడ్డారు. రేవంత్ రెడ్డి విసిరే ఎంగిలి మెతుకులకు ఆశపడిపోయిందని ధ్వజమెత్తారు. ఎమ్మెల్యే బుద్ధి ఇవాళ తెలిసి వచ్చిందన్నారు. అభివృద్ధి కోసం పోయిన ఆయన సంజయ్ అన్నాడు. జగిత్యాల జిల్లా రద్దు చేస్తా, మెడికల్ నర్సింగ్ కాలేజ్ రద్దు చేస్తా అని రేవంత్ రెడ్డి అన్నందుకు సంజయ్ కాంగ్రెస్ లోకి వెళ్లిండా? రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా నాలుగు వేల ఐదు వందల డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చినందుకు రద్దు చేయమని పోయావా? ఏ అభివృద్ధి ఆశించిపోయిండు సంజయ్? ఆయన పోయింది ఒక్కదాని కోసం, వియ్యంకుడు బిల్లులు రావాలి, ఆయన క్రషర్ ఆగొద్దని పోయిండు, సొంత అభివృద్ధి కోసం పోయిండని విమర్శించారు. ఇక రెండు వేల పద్నాలుగు తర్వాత రేవంత్ రెడ్డి యాభై లక్షలతో ఎమ్మెల్యేను కొనుగోలు చేస్తూ అడ్డంగా దొరికి జైలుకు పోయాడు. మన ప్రభుత్వాన్ని పడగొట్టే ప్రయత్నం చేశాడు. టీడీపీ, బీఎస్పీ నుంచి మూడింట రెండు వందల మంది మన పార్టీలో రాజ్యాంగబద్ధంగా విలీనమయ్యారని అన్నారు. ఎవరిని రాళ్లతో కొట్టాల్సిన అవసరం లేదు, కానీ రేవంత్ రెడ్డి నువ్వు మొగోడివైతే నీకు దమ్ముంటే తీసుకున్న ఆరుగురు ఎమ్మెల్యేలతో రాజీనామా చేయించి ఎన్నికలకు రా. ఓట్లతో కొట్టి ఆరుగురిని రాజకీయంగా శాశ్వతంగా సమాధి చేసే బాధ్యత telangana సమాజం తీసుకుంటుందని కేటీఆర్ స్పష్టం చేశారు.